Prabhas నటిస్తున్న kalki two eight nine eight A D movie June ఇరవై ఏడున రిలీజ్ కు రెడీ అవుతోంది. యంగ్ డైరెక్టర్ నాగశ్విన్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాను వైజయంతి మూవీస్ బ్యానర్ పై సి అశ్విని దత్ భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. దీపికా పదుకొనే హీరోయిన్ గా నటిస్తున్న ఈ మూవీలో అమితాబ్ బచ్చన్, దిశా పటాని, కమల్ హాసన్ కీలక పాత్రలు చేస్తుండగా సంతోష్ నారాయణన్ సంగీతం అందిస్తున్నాడు. ఇప్పటికే షూటింగ్ కంప్లీట్ చేసుకున్న ఈ సినిమా ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటోంది. మరోవైపు కల్కి సినిమా బిజినెస్ డీల్స్ క్లోజ్ చేసే పనిలో ఉన్నారు మేకర్స్. ఈ సినిమాకు రికార్డ్ రేంజ్ బిజినెస్ జరుగుతున్నట్లుగా ముందు నుంచి ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే థియేట్రికల్ బిజినెస్ ఓ రేంజ్ లో జరుగుతున్నట్లుగా చెబుతున్నారు. గతంలో ఓవర్సీస్ రైట్స్ కోసం వంద కోట్లు కోట్ చేస్తున్నారని టాక్ వచ్చింది. అలాగే ఒక్క నైజాంలోనే వంద కోట్లకి పైగా ఆఫర్ వచ్చిందని అన్నారు. ఏపీలో కూడా వంద కోట్లకి పైగా డిమాండ్ చేస్తున్నట్లుగా వార్తలు వచ్చాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కల్కికి ఏకంగా రెండు వందల కోట్లకి పైగా బిజినెస్ జరగనుందని అంటున్నారు. అయితే కల్కి తెలుగు రైట్స్ ఎవరి చేతికి వెళ్లనున్నాయనే విషయం ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. కానీ లేటెస్ట్ గా కల్కి కర్ణాటక డీల్ మాత్రం క్లోజ్ అయింది. గతంలో కర్ణాటక రైట్స్ కోసం పాతిక కోట్ల వరకు కోట్ చేస్తున్నట్లుగా వార్తలు వచ్చాయి. అయితే ఈ విషయంలో క్లారిటీ లేదు. కానీ తాజాగా కల్కి కర్ణాటక రైట్స్ ను ప్రముఖ బ్యానర్ KVN Productions సొంతం చేసుకుంది. ఎంత కాదనుకున్నా ఇరవై కోట్లకు అటు ఇటుగా కర్ణాటక రైట్స్ అమ్ముడయ్యే ఛాన్స్ ఉందని అంటున్నారు. అలాగే త్వరలోనే మిగతా ఏరియాల బిజినెస్ డీల్స్ కూడా క్లోజ్ కానున్నాయి.